Hello everyone, welcome back to our channel. నేను మీ చందన. అయితే మనం ఇలాగ వ్లాగ్ తీసి చాలా అంటే చాలా డేస్, యాక్చువల్ మంత్స్ అయిపోయినట్టుంది. So welcome back to another vlog. ఈ వ్లాగ్ వచ్చేసి అల్లుడి అన్నప్రాసన అనమాట. అదే రోజు మా అన్నయ్య మాల వేసుకున్నారు, హనుమాన్ మాల. సో ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇది మేము వచ్చేసి హైదరాబాద్ నుంచి వెడ్నెస్డే వచ్చాం పాలకుర్తికి. అండ్ థర్స్డే రోజు మా అమ్మమ్మ కూడా వచ్చేసింది అనమాట. మళ్ళీ మేమందరం ఇక్కడ నుంచి హనంకొండ వెళ్ళాలి, because అన్నప్రాసన వచ్చేసి హనంకొండలోనే, అన్నయ్య వాళ్ళు అక్కడే ఉంటారు. ఇంకా టెంపుల్లోనే కదా అని చెప్పేసి ఇంకా అక్కడే హనుమకొండలోనే చేసేసారనమాట. ఇంకా అమ్మమ్మ అయితే వచ్చేటప్పుడు ఇంకా ఆబ్వియస్లీ వాళ్ళు వచ్చారంటే ఏదో ఒకటి తీసుకొస్తారు కదా. సో కొంచెం మిక్చర్, కొన్ని నిమ్మకాయలు అవి క్యాప్చర్ చేయలేదు, but banana and water melon ఇవన్నీ కూడా తీసుకొచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే మేము ఫ్రైడే రోజు మార్నింగ్ ఇలాగా అందరం రెడీ చేసి బయలుదేరాము. ఎగ్జాక్ట్లీ 8:15 అట్లా అయిందనుకోండి. ఇంకా మేమైతే బస్ దగ్గరికి వచ్చి అక్కడ వెయిట్ చేసాము. ఆర్చ్గేట్ దగ్గరే బస్ ఆగిద్ది, మా ఇల్లు దానికి కొంచెం దగ్గరలోనే అనమాట. ఇంకా మొత్తానికి బస్ అయితే ఎక్కేసాము. ఫర్ the first time శారీలో, అంటే శారీ కట్టుకొని బస్సులో జర్నీ చేశాను అనమాట. కొంచెం వింతగా అనిపించింది. అంటే యాక్చువల్లీ అసలు బస్సులలో జర్నీ చేసి చాలా డేస్ అయిపోయింది. అందులోనే ఇంకా శారీ కట్టుకొని ఇంకా అల్లుడి కోసం అయితే అలా వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి గన్పూర్లో. ఎవరైనా గన్పూర్ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. పాలకుర్తి టు హనుమకొండ జర్నీ చేసే వాళ్ళందరికీ కూడా ఆ స్టాచ్యూ ఐడియా ఉండి ఉంటుంది. ఇంకా ఫైనల్గా మేమైతే అదాలత్లో దిగేసాము. అక్కడికి అన్నయ్య వచ్చేసి ఇంకా అప్పటికే మాల వేసేసుకున్నారు. అన్నయ్య అంటే 8 లోపే మాల వేయాలన్నారంట. సో ఇంకా మాల అయితే వేసుకున్నారు. ఇంకా మేము ఇక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఆ రోజు మేము వెళ్ళిన తర్వాత అన్నయ్య ఇంక ఇంట్లో పూజ చేశారు. అంతకుముందు మాల వేసుకొని రెడీగా ఉన్నారు అంతే. ఇంకా మేము వెళ్ళిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా, ఇంట్లో జరిగే ప్రాసెస్ అంతా జరిగిందనమాట. ఇంక ఇక్కడ అదాలత్ నుంచి అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. వీళ్ళు హంటర్ రోడ్లో ఉంటారు అనమాట, అభిరామ్ గార్డెన్స్ దగ్గర. సో ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ వేలోనే మనకి new science degree college, masters degree college ఉంటుంది. చూసారా, ఇదే అనమాట. సో ఎవరైనా కాలేజ్లో చదివిన వాళ్ళు ఉంటే కూడా కమెంట్ చేయండి, జస్ట్ నా హ్యాపీ కోసం అంతే. సో ఇంకా ఫైనల్గా అలాగే జర్నీ చేస్తూ వెళ్ళిపోయాము.
ఇంక ఇవి ఇక్కడ ఒక పెట్రోల్ పంప్ వస్తుంది, హంటర్ రోడ్. దీని పక్కనే మాకు హాస్టల్కి వెళ్ళే దారి అనమాట. ఇప్పుడు ఆ వేలోనే వెళ్తున్నాము. యాక్చువల్లీ దీని ముందు గల్లీ రోడ్లో అబ్రహం గార్డెన్స్ ఉంటుంది, బట్ మేము ఇక్కడ నుంచి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి కొంచెం ముందు వెళ్తే నేను పీజీలో ఉన్నప్పుడు మా హాస్టల్ గర్ల్స్ హాస్టల్ ఉంటుంది అనమాట. అది చూపిస్తే ఇప్పుడు మీకు. అది ఇప్పుడు మొత్తం షైన్ జూనియర్ కాలేజ్ సంథింగ్ ఏదో అయిందనమాట. సో చూసేయండి అది. నా ఫ్రెండ్స్ అందరూ కూడా అంటే ఈ వ్లాగ్ చూస్తుంటే మన వాళ్ళందరూ విఎస్బి గర్ల్స్ ప్లీజ్ కమెంట్. అంటే ఏంటో నాకు వైబ్స్ అన్నీ ఇట్లా గుర్తొచ్చేస్తున్నాయి అనమాట ఒక్కసారిగా. అప్పుడు మేము వెళ్ళినప్పుడు అసలు రోడ్డు ఎక్కడదండి, మొత్తం అటు ఇటు అన్ని చెట్లు ఉంటుండే. మొత్తం అసలు ఈవినింగ్ 6 అయింది అని అంటే అసలు బయటకు వెళ్ళడానికి కూడా ఉండకపోయేది అనమాట, అంత అది ఉండేది. సో మొత్తానికి అయితే ఇప్పుడు కమింగ్ వచ్చేది మా హాస్టల్ అనమాట. చూసేయండి, ఇగో షైన్ జూనియర్ కాలేజ్. సో అది మా హాస్టల్. ఏంటో నాకు పీజీ మొత్తం ఒక్కసారి ఆ వైబ్ అంతా గుర్తొచ్చేస్తుంది. సో మొత్తానికి ఇంకా అలాగే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఫైనల్గా పైకి అయితే వెళ్తున్నాం అనమాట. పై ఫ్లోర్ అనేవాళ్ళు, కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఓనర్స్ ఉంటారు, పైన అనేవాళ్ళు అంతే. ఇంకా సో అమ్మమ్మ, మా నాన్నమ్మ, మా అమ్మ, మా నాన్న, మధ్యలో మా బుడ్డిది, మా అక్కి ఆల్రెడీ ఊరికిందనమాట లోపలికి. సో ఇలాగ అది మా పెద్దది. ఇలా ఉంది మొత్తం బయట అసలు ఎంత బాగుండదో. ఇక్కడ ఇంకా అన్నయ్య అయితే లోపల ఇంట్లో పూజకి చేసుకుంటున్నారనమాట మొత్తము. ఇంక ఇక్కడ మా బుడ్డోడితోటి మా డాడీ ఆడుకుంటుండు, మా పెద్దది మా డాడీ అంతా ఆడుతారు అనమాట. వీడిదే అన్నప్రాసన. అందరూ బ్లెస్ చేయండి, మంచిగా తినాలని బ్లెస్ చేయండి, ఇబ్బంది పెట్టకుండా.
అటు ఇంకా ఒక పక్కన పూజ అయితేనే ఉంది, ఇంకో పక్కన అందరు రెడీ అయ్యే వాళ్ళు అవుతున్నారు అనమాట. ఎవరు లేరు, వదిన ఒక్కతే ఉంది. వదిన రెడీ అయిపోతే అయిపోద్ది ఇంకా. సో జై హనుమాన్. ఇక్కడైతే పూజ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మేము టెంపుల్కి వెళ్ళడం అనమాట. అక్కడ ఇంకా అన్నప్రాసన స్టార్ట్ అవుద్ది. ఇక్కడ వచ్చేసి మా డాడీ ఉన్న మా మామయ్య, అంటే వదిన వాళ్ళ నాన్న అనమాట. వీళ్ళిద్దరు ముచ్చట్లు ఆడుతున్నారు. అక్కడేమో మా ఐషు మా అక్క ఇద్దరు కూర్చొని ముచ్చట్లు పెడతారు. ఐషు అంటే అన్నయ్య వాళ్ళ కూతురు అంటే నా కోడలు. వీళ్ళిద్దరు ఎంత బాగుంటారంటే వీళ్ళకి ఇక చెల్లి కూడా అక్కర్లేదు, వీళ్ళిద్దరే ఇద్దరు ఆడతారు. ఇంకా మొత్తానికైతే కారు ఎక్కేసాము టెంపుల్కి వెళ్ళడానికి. ఇంకా అక్కడ పోయిన తర్వాత చూసేయండి మీరే. అయ్యగారు కూడా అసలు ఎంత బాగా చేశాడంటే, అంటే తొందరలో చేసినా కూడా పర్ఫెక్ట్గా చేసిండు. నాకు చాలా బాగా నచ్చింది ఇక్కడ టెంపుల్లో అయితే. ఇంకా మనకు కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసేస్తున్నారు. నేను అటు ఇటు చూసేలోపే వాడు ఆల్రెడీ పెన్ను పట్టేసుకున్నాడు అనమాట. నేను అది కూడా క్యాప్చర్ చేయలేకపోయినా. ఫస్ట్ పెన్ పట్టుకున్నాడు, తర్వాత గోల్డ్ పట్టుకున్నాడు, ఆ తర్వాత మనీ పట్టుకున్నాడు అనమాట. సో ఇంక ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా ముచ్చట విని విని.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
ఇంక ఇక్కడైతే ఫస్ట్ బైట్ స్టార్ట్ అయిపోయిందనమాట. స్వీట్ తినేస్తున్నాడు మావాడు. ఫస్ట్ పేరెంట్స్ పెడతారు కదా, సో అన్నయ్య అయితే పెట్టేస్తున్నారు అనమాట స్వామి ఫస్ట్. ఇంకా అలా ఇద్దరు పెట్టేసిన తర్వాత మమ్మీ, డాడీ, ఆ తర్వాత నేను, అత్తయ్య, మావయ్య, ఇట్లాగా అందరం ఒకరి తర్వాత ఒకరం పెట్టేసామన్నమాట. ఇప్పుడు బాగానే తింటారు, తర్వాత మనం రెగ్యులర్గా తినిపించేటప్పుడు చుక్కలు చూపిస్తారనమాట. సో ఇంకా ఇలాగా జరుగుతూ ఉంది.
నెక్స్ట్ ఇప్పుడైతే
మమ్మీ వస్తారనమాట, మమ్మీ తినిపిస్తారు. తర్వాత నాన్న వస్తాడు, అది కూడా చూసేయండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు మా బుడ్డోడు. అందరు మంచిగా బ్లెస్ చేయండి వాడిని, దిష్టి తగలకుండా మంచిగా తినాలి రోజు అని చెప్పేసి. సో అక్కడ మమ్మీ అయిపోయింది, ఇక్కడ డాడీ పెట్టేస్తున్నాడు.
ఇంక ఇక్కడ తాతమ్మలు అయితే పైసలు ఇత్తాలన్నమాట. అదొక ఆనవాయితీ కదా మనోళ్ళకి, ఏ ఫంక్షన్ అయినా ఫస్ట్ పైసలు ఇవ్వాలి. సో అట్లా ఇక్కడ వచ్చేసి మా రజనన్న అనమాట, మా వదిన వాళ్ళ బావ, అంటే వదిన వాళ్ళ పెద్దమ్మ, సారీ వదిన వాళ్ళ పెద్దనాన్న కూతురి హస్బెండ్ అనమాట. అండ్ మాకు కూడా అత్తయ్య వాళ్ళ తరపున నుండి రిలేషన్స్ అనమాట. సో అదే మొత్తానికి ఇక్కడైతే ఇంకా ఫుడ్ అంటే మేము ఓన్లీ స్వీట్ అన్నం తీసుకొచ్చాము ఇంటి దగ్గర నుంచి, మమ్మీయే చేసిందనమాట. ఇంక వదినకి ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది అని అత్తయ్య వాళ్ళు కూడా ఆ రోజు పొద్దున్నే వచ్చారు. మేము వెళ్ళిన తర్వాత ఒక 5-10 మినిట్స్కి వచ్చారనమాట. సో ఇంకా వచ్చి మేము వెళ్ళిన తర్వాత అక్కడ ఇవన్నీ చేయడం లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మమ్మీని ఇంట్లో ఇంకా టెంపుల్ దగ్గర నుంచి అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి అక్కడ వంట చేసుకొని తిన్నాము.
ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళామన్నమాట.
అక్కడ ఇక తినేసరికి 3:30 4 అలా అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికైతే బయలుదేరాము, మళ్ళీ లేట్ అయిపోద్ది కదా అని చెప్పేసి. మళ్ళీ ఇంటికి వచ్చినాక డాడీ మళ్ళీ బావి దగ్గరికి అట్లా వెళ్ళి చూసుకోవాలి కదా, సో అందుకనైతే రిటర్న్ అయిపోయాము. సో ఇంకా రిటర్న్లో నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నాను అనమాట. టెంపుల్ నుంచి ఇంటికి వెళ్ళగానే మళ్ళీ శారీలో రిటర్న్ అంటే అబ్బా అప్పటికే ఈ సమ్మర్కి ఇంకా చాలా కష్టం అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. If bore అనిపిస్తే మాత్రం సారీ అండి. సో ఫైనల్గా నాకు మెమొరీగా ఉంటుంది కదా అని చెప్పేసి క్యాప్చర్ చేశాను. Thank you for watching. Bye bye. See you next video. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe.